Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ విజిత. ఈరోజు మన వీడియో పిల్లలకైనా పెద్దలకైనా ఇమ్యూనిటీ పెరిగి చలాకీగా ఉండటానికి, హెయిర్ పెరగటానికి, కంటి చూపుకు చాలా మంచిదైనటువంటి న్యాచురల్ మెడిసిన్ డైరెక్ట్గా మనం తీసుకుంటున్నాము. అదే మన మునగాకు పెసరపప్పు కర్రీ చూపించబోతున్నాను. మునగాకులో ఉండే ఔషధ గుణాలు చాలా ఉంటాయి. వీడియో ముందుకు పోతుంటే చెప్తుంటాను. ఇప్పుడు మనం ఫస్ట్ ఒక మట్టి పాత్ర పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని ఒక రెండు మిరపకాయలు తుంపి వేసుకోవాలి. మిరపకాయలు ఎర్రగా అయ్యే వరకు వేయించుకొని తర్వాత ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఒక ఐదు పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోవాలి. ఈ మునగాకు పెసరపప్పు కర్రీకి ఉల్లిగడ్డ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఉల్లిగడ్డని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. మునగాకు కొంచెం పసరు ఉంటుందని ఫీల్ అవుతారు కాబట్టి, ఉల్లిగడ్డ తీయగా ఉంటుంది కాబట్టి టేస్ట్ కాంబినేషన్ మంచిగా సెట్ అవుతుంది. ఇప్పుడు ఉల్లిగడ్డ ఎర్రగా వేయించుకున్న తర్వాత నేనైతే ఈ మునగాకు పెసరపప్పు కర్రీకి ఎల్లిపాయనే వాడుతున్నాను. ఎందుకంటే ఈ ఎల్లిపాయ వేయటం వల్ల మునగాకు అనేది పచ్చివాసన రాకుండా ఎల్లిపాయ స్మెల్ తోటి మంచిగా ఉంటుంది. ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి కంపల్సరీ రావాలి. ఇప్పుడు మనము ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాము. వేసుకొని కలుపుకొని మన మునగాకుని కడిగి శుభ్రం చేసి పెట్టుకున్నాము కదా, ఆ మునగాకుని పోపులో వేసుకుందాము. మునగాకుని మంచిగా కలుపుకొని మగ్గించుకుందాము. మునగాకు షుగర్ పేషెంట్లకి అయితే చాలా మంచి మెడిసిన్ అని చెప్పుకోవచ్చు. డయాబెటీస్ పేషెంట్స్ కంపల్సరీ డైట్లో చేర్చుకోవాలి. ఇప్పుడు మునగాకు కొంచెం మగ్గినాక మనం నానబెట్టి ఉంచుకున్న హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకుందాము. ఈ మునగాకు పెసరపప్పు కలిపి వండుకుంటే టేస్ట్ కమ్మకమ్మగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మంచిగా కలుపుకొని కాసేపు వేయించుకుందాము. పెసరపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. పలుకులు పలుకులుగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక రెండు నిమిషాల తర్వాత కొన్ని వాటర్ చిలకరించి కలుపుకున్నాను. కలుపుకొని ఒక పది నిమిషాలు మగ్గించుకుందాము. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. పది నిమిషాల తర్వాత మునగాకు మగ్గిపోయింది. పెసరపప్పు కూడా లైట్గా ఫ్రై అయ్యింది. పెసరపప్పు అనేది మరీ మెత్తగా ఉడికిపోకూడదు, మంచిగా మోతాదుగా ఉడికితే తినేటప్పుడు పంట కింద మంచిగా తగులుతూ బాగుంటుంది. ఈ మునగాకు పెసరపప్పుని చపాతీలలో కూడా ఈజీగా తినొచ్చు.
మంచిగా ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక టీ స్పూన్నర కారం వేసుకోవాలి. పిల్లలు తినాలంటే కొద్దిగా తక్కువ కారం వేసుకోవాలి. పెద్దలకైతే ఒక హాఫ్ స్పూన్ ఎక్కువే వేసుకోవచ్చు. ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఆకుకూర కాబట్టి ఉప్పు తక్కువనే పడుతుంది. ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మట్టి కుండలో చేసుకుంటే పోషక విలువలు అనేది పోకుండా మంచిగా ఉంటాయి. హెల్త్ రెసిపీ అండి ఇది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మంచిగా ఫ్రై అయింది. ఇంకొక ఫైవ్ మినిట్స్ మంచిగా మగ్గనిద్దాము. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుంటే మన కూర ఆల్మోస్ట్ రెడీ అయినట్టే. పిల్లలకి రెగ్యులర్గా డైట్లో కంపల్సరీ చేర్చాలి. ఇప్పుడున్న ఈ తరం పిల్లలకి మనము ఔషధాన్ని డైరెక్ట్గా ఇచ్చినట్లే ఈ మునగాకుని వాడటము చాలా మంచిది. పప్పులో వేసుకోవచ్చు, సాంబార్లో కూడా కరివేపాకు బదులుగా మునగాకును వేసుకుంటే మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. మన వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు. మీ సపోర్ట్ మాకు చాలా ముఖ్యం. Thank you.